సినీ ఫాక్కిలో సచివాలయం ఉద్యోగి కిడ్నాప్. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం శరభవరంలో గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ కిడ్నాప్. శరభవరం గ్రామ సచివాలయంలో విధులలో ఉన్న గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ సోయం శ్రీ సౌమ్యను ఇన్నోవా వాహనంలో ఎత్తుకెళ్లిన 8 మంది వ్యక్తులు. కిడ్నప్కు కారణంగా సౌమ్య, కశింకోట అనిల్ (కిడ్నాపర్ లలో ఒకరు) మధ్య గతంలో ఉన్న ప్రేమ వ్యాహారో ఉన్నట్లుగా సమాచారం. అదే కారణమా అన్న కోణంలో పోలీసులు ఎంక్వైరీ జరుగుతుంది. వీరు ఇద్దరు గతంలో పారిపోగా అప్పుడు దేవీపట్నం మిస్సింగ్ కేసు నమోదు చేసి వారిని తీసుకోని తల్లితండ్రులకు అప్పగించ్చారు. ఈ ఘటనపై కేసునమోదు చేసి కిడ్నాపర్ల కోసం ముమ్మరంగా గాలింపు చేస్తున్న పోలీసులు. సోయం శ్రీ సౌమ్య రంపచోడవరం మండలం నర్సాపురం గ్రామం. కిడ్నాపర్ కసింకోట అనిల్ మారేడుమిల్లి మండలం వెటుకూరు గ్రామం.
బాబు, ఎవరు లేరా పిల్ల బాబు? ఎవరు లేరు. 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 బాబు, ఎవరు లేరా పిల్ల బాబు? ఎవరు లేరు.